Hi, hello, నమస్కారం. సమస్తుడా ఇప్పుడు ఈ విషయాన్ని గురించి తెలుసుకుందాము. ఈ విషయాన్ని గురించి అర్థం చేసుకుందాము. ఆపై అది తెలుసుకోబడుతుంది. అర్థం చేసుకోవడం అంటేనే దాన్ని తెలుసుకుంటున్నాము అండ్ అది తెలుసుకోబడుతుందని అర్థము, రైట్? సో అది సో ఇక్కడ ఇప్పుడు చెప్పుకునేటటువంటి విషయము అంశము ఏమిటంటే, దేని గురించి అంటే ప్రతి వ్యక్తిగతం కూడా, ప్రతి మనిషి కూడా, ప్రతి ఇండివిజువాలిటీ కూడా లైఫ్లో ఏవేవో చేయాలనుకుంటే, అంటే మనం ఏవేవో అంటే I mean interesting వర్క్ని, అంటే తనకు నచ్చినటువంటి వర్క్తో ముందుకు, వర్క్లో ఉండాలి, ఆ వర్క్తో ముందుకు సాగాలి అని అందరం ప్రతి వ్యక్తిగతం, ప్రతి ఇండివిజువాలిటీ కూడా అనుకుంటుంది, ప్రతి ఇండివిజువాలిటీ కూడా కోరుకుంటుంది. సో అలానే దానికి నేను దీన్ని చేస్తాను అని అందరం కూడా, ప్రతి వ్యక్తిగతం కూడా అడుగులు వేయడము జరుగుతుంది. అయితే మళ్ళీ ఒకసారి దీన్ని మళ్ళీ మనం ఒకసారి ఈ లైన్ గురించి మళ్ళీ ఒకసారి ఇక్కడ ఈ లైన్ ఒకసారి మళ్ళీ మనం గమనిస్తే మనకు ఒక ఇక్కడ ఒక అంశం మనకు ఇక్కడ ఒక విషయం మనకి అర్థమవుతుంది. అంటే ప్రతి ఇండివిజువాలిటీ, ప్రతి వ్యక్తిగతం కూడా నేను ఇది చేస్తాను నేను అని కదులుతారు. అంటే ఇటువంటి ఒకనొక భావనతో కదులుతారు. అంటే ఫస్ట్ మన యొక్క భావన అనేది ఎలా ఉంటుందంటే, మనం ఏదైనా చేయాలనుకున్నప్పుడు అంటే చేసేస్తాను, చేయాలి అనేటటువంటి ఒక గుడ్ మోటివేషన్తో మనం ఉంటాము. అంటే I mean good ఫీల్తో, అంటే ఆ వర్క్ అనేది గుడ్గా జరగాలనేటటువంటి భావన, అటువంటి ఫీల్తోనే అడుగులు అనేది ముందుకు మనం వేయటం అనేది జరుగుతుంది. కానీ అది వేసిన తర్వాత, మనం అడుగులు వేసిన తర్వాత అక్కడ సరిగ్గా అది జరగదు. సరిగ్గా అంటే అక్కడ ఏదో అనుకున్నటువంటి స్థాయిలో, అనుకున్న విధంగా అది జరగకపోవడం అనేది, జరగడం అనేది అనుకున్న విధంగా జరగకపోవడం అనేది జరుగుతుంది. సో ఇది అందరికీ, అందరూ దీన్ని ఫేస్ చేసినటువంటి, అంటే అందరి జీవనం యందు ఇటువంటి స్థితులు, ఇటువంటి పరిస్థితి అనేది అందరూ మనం చూసినదే, అందరు దీన్ని అంటే అందరికీ ఇది అనుభవం అయినటువంటిదే. అయితే నేను ఇక్కడ ఇప్పుడు మనం ఇక్కడ ఈ పాయింట్ గురించి ఇక్కడ ఏం చెప్దామనుకున్నా అంటే ఇక్కడ ఈ పాయింట్ గురించే కాస్త ఈ పాయింట్ సంబంధించినటువంటి కొంత అంటే ఈ పాయింట్ గురించి నాకు తెలిసినటువంటి కొంత వివరణని, అంటే ఎలా మనం చేయాలి అనుకొని మనము అడుగులు వేసేస్తున్నాము. మనకి ఇంట్రెస్ట్ అయినటువంటి వర్క్ లేకుంటే ఎవరు చెప్పినటువంటి వర్క్ని మనం చేసేస్తున్నాము. ప్రతి వ్యక్తిగతం కూడా చేయడం జరుగుతుంది. సో అక్కడికి మళ్ళీ అది వెళ్ళాక, అంటే దాన్ని స్టార్ట్ చేశాక, అడుగులు వేశాక, కదిలాక అక్కడ అది సరిగ్గా జరగకపోవడము, అండ్ అక్కడ దానికి రిజల్ట్స్ అనేటివి వేరుగా రావడము, ఇలా అంటే రకరకాలుగా I mean అది అనుకున్న విధంగా, ఇందాక చెప్పినట్టుగా అనుకున్న విధంగా జరగకపోవడం అనేది జరుగుతుంది చాలా సందర్భాలలో. అప్పుడు మనలో గందరగోళం, అప్పుడు మనలో బాధ, అప్పుడు మనలో భయము, ఏంటి ఇది అనేటటువంటి ఒక ఇటువంటి అంటే ఇటువంటి ఒక అంటే అప్పుడు అక్కడ మనలో నీరసించిపోవడము, భయపడిపోవడము, గందరగోళ పడిపోవడము, ఏంటి ఇది నా బతుకు ఇట్లయిపోయిందని. సో రకరకాల భావనల్ని మనము అంటే నెగిటివ్స్ భావనలతో అక్కడే ఆగిపోవడము, సతమతమైపోవడము. సో ఇలా <clears throat> జరుగుతుంది లైఫ్ అనేది, జీవనం అనేది. అయితే నేనేం చెప్తానంటే, సరే మనం చేద్దాం, మనం అనుకున్నటువంటి, మనం చేద్దాం అనుకున్నటువంటి ప్రతి వ్యక్తిగతం, ప్రతి ఇండివిజువాలిటీ చేద్దాం అనుకున్నటువంటి వర్క్ని చేయండి, చేసేయండి, చేద్దాము, అడుగుగా అడుగులు వేద్దాము. కానీ దానికంటే ముందు ఫస్ట్ మనకు నిజంగా ఆ వర్క్ అనేది మనకు ఇంట్రెస్ట్ ఉందా అంటే, వర్క్ చేసే ముందు అంటే వర్క్కి సంబంధించినటువంటి అంటే ఆ వర్క్కి సంబంధించినటువంటి దాని యొక్క నేపథ్యానికి సంబంధించి, I mean work గురించి దాని యొక్క అంటే అది ఎలా చేయాలి, ఎలా సాగాలి అనేటువంటి దానికి రిలేటెడ్ సారాన్ని ఇక్కడ కొంతవరకు తెలియజేస్తాను. అండ్ వర్క్ సంబంధించినటువంటి అంటే మనము ఎటువంటి వర్క్ని చేయాలనుకుంటున్నామో ఆ చేసేటటువంటి ఆ work యొక్క గుణం ఏంటి, దాని యొక్క క్వాలిటీ ఏంటి, అండ్ ఇప్పుడు అండ్ సేమ్ నీవు చేద్దామనుకున్నటువంటి work అది నీ ఇంట్రెస్ట్ చేస్తున్నావా, లేకుంటే వేరే వాళ్ళ మోటివేషన్తో ఆర్ వేరే వాళ్ళు చెప్పింది కాబట్టి చేయడం, అంటే వేరే వాళ్ళని కంపేర్ చేసుకొని చేయడం జరుగుతుందా? ఇలా అంటే రకరకాల ఈ పాయింట్ చుట్టూ ఉన్నటువంటి ఈ పాయింట్కి సంబంధించినటువంటి రిలేటెడ్ మొత్తం ఈ వ్యవస్థ గురించి ఇక్కడ కాస్త మనము ఈ వ్యవస్థని మనం అర్థం చేసుకుందాము. అండ్ ఫైనల్లీ ఎలా చేస్తే, ఎలా సాగితే సో అక్కడ అది అద్భుతంగా అంటే గుడ్గా జరుగుతుంది అనేది ఫైనల్గా ఇట్లా మనం దాన్ని ఇట్లా ఈ విధంగా అంటే ఇటువంటి వివరణని ఇచ్చుకొని తెలుసుకొని తర్వాత దీన్ని కంప్లీట్ చేసేద్దాం. యా, ఫస్ట్ మనం చేద్దామనుకున్నటువంటి work అంటే ఏ work అది ఫస్ట్. యా, అయితే ఇప్పుడు మనము ఫస్ట్ వర్క్ని మనము అంటే మనం చేసేటటువంటి ప్రతి వ్యక్తి కూడా ఫస్ట్ వర్క్ని మనం చేసే ముందు దానికంటే బిఫోరు నీ వ్యక్తిత్వం గురించి నీకు ఏం తెలుసు అండ్ నీ పరిధి గురించి నీకేం తెలుసు, నీ యొక్క మైండ్ సెట్ గురించి, నీ యొక్క క్యారెక్టర్ గురించి, నీ యొక్క యాటిట్యూడ్, అదే నీ వ్యక్తిత్వం గురించి నీకు ఫస్ట్ ఎంతవరకు నీకు తెలుసు, నీకు ఎటువంటి విషయాలు తెలుసు, నీకు ఎటువంటి విషయాలపై నీకు అవగాహన ఉంది, ఇంట్రెస్టింగ్ దేని మీద ఉంది, నీకు ఎంతవరకు అంటే చుట్టూ ఉన్నటువంటి అంటే ఇక్కడ ఇది ఇక్కడ ఎందుకు చెప్పడు అంటే ఇది ఇక్కడ ఎందుకు మళ్ళీ ఇక్కడ టాపిక్ వస్తుందంటే, ఫస్ట్ మనం ఏదైనా చేస్తున్నామంటే చేసేది నువ్వే కాబట్టి సో నీలో నువ్వు చేయాలనుకున్నటువంటి ఆ ఆబ్జెక్టివ్ కలిసిపోవాలంటే ఆ ఆబ్జెక్టివ్తో అంటే ఉన్న నీవు అంటే తెలుసుకున్నటువంటి ఆబ్జెక్ట్ను దర్శించి, I mean ఆ ఆబ్జెక్ట్ని తెలుసుకున్నటువంటి దాన్ని, చేయాలనుకున్నటువంటి దాన్ని అంటే చేసేది నువ్వే కాబట్టి ఫస్ట్ నీ క్యారెక్టర్ గురించి నీకు తెలిస్తే, నీ వ్యక్తిత్వం నీకు తెలిస్తే, సేమ్ అవతల క్యారెక్టర్ కూడా నీకు అప్పుడప్పుడు అది ఎస్ ఇది ఇలా నడుస్తుంది, దీన్ని ఈ విధంగా చేయాలి అంటే ఆబ్జెక్టివ్ అనేది, ఆబ్జెక్టివ్ అంటే అదొక వర్బు, బట్ అవతలది కూడా అదొక థింగ్. సో అది ఈ విధంగా నడుస్తుంది, దాని క్యారెక్టర్ అనేది ఈ విధంగా ప్లే అవుతుంది. అది దాని క్యారెక్టర్తో అంటే దాని యొక్క గుణంతో, దాని యొక్క వర్క్తో అది ఈ విధంగా అది నడుస్తుంది. వర్క్ అంటే మనం ఇచ్చుకున్నటువంటి డెఫినేషన్స్ మన యొక్క భాషలో అంటే ఈ విధమైనటువంటి పని చేయడం వర్క్ అది కాదబ్బా వర్క్ యొక్క డెఫినేషను. అంటే ఫిజికల్లీ కష్టపడడము వర్క్. అంటే వర్క్కి అసలు ఒక సరైన నిర్వచనాన్ని, అసలు వర్క్ యొక్క నిర్వచనాన్ని కూడా ఫస్ట్ మనం తెలుసుకోవాలి. ఏంటి వర్క్ అనేది? వర్క్ అంటే ఏంటి? ఉన్నది ఆర్ ఉన్నవాడు ఆర్ ఉన్న థింగ్, ఉన్న సబ్జెక్ట్. ఉన్నది తన అంశంతో, అంటే అది ఏ అంశంతో అదైతే ఉందో ఆ అంశంతో సాగడమే, కదలడమే అది తన యొక్క దాని యొక్క వర్క్ అండ్ అదే దాని యొక్క లక్ష్యము. అండర్స్టాండ్? సో ఇది వర్క్ యొక్క నిర్వచనం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫోన్ ఉంది. ఫోన్ యొక్క వర్క్ ఏంటి? ఫోన్ అనేది ఇది ఒక టైప్ ఆఫ్ సబ్జెక్ట్. సో అది దాని అంటే అది ఏ అంశంతో అంటే దానికి ఉన్నటువంటి అంశంతో అది సాగడమే దాని యొక్క వర్క్. అంటే దాని అంశం ఏంటి? ఫోన్ చేయడము అండ్ ఇంటర్నెట్ ద్వారా ఆల్ <clears throat> విషయాలను రిసీవ్ చేసుకోవడం, దాన్ని రిసీవ్ చేసుకోవడము అంటే ఈ యొక్క దాని యొక్క ప్రాసెసర్ నుంచి అదంతా రిసీవింగ్ జరుగుతుంది అండ్ అది అవుట్ గోయింగ్ జరుగుతుంది, ఇన్కమింగ్ అండ్ అవుట్ గోయింగ్. And పాటలు వినడం అవ్వచ్చు, కెమెరా దివ్వడం అవ్వచ్చు, విషయాలను అవి స్టోర్ చేసుకోవడం అవ్వచ్చు, ఎవ్రీథింగ్. అంటే దానికి సంబంధించినటువంటి మొత్తం అంటే దాని అంశం ఎటువంటి వ్యవస్థతో డిజైన్ అయి ఉంది. అంటే ఎటువంటి వ్యవస్థ అనేది, ఎటువంటి వ్యవస్థతో అది నిర్మాణం అయి ఉంది, ఎటువంటి వ్యవస్థతో అది ఉంది. సో ఆ వ్యవస్థని అంటే ఆ వ్యవస్థే దాని యొక్క అంశము. సో ఆ అంశంతో సాగడమే దాని యొక్క work, అదే దాని యొక్క లక్ష్యము. సో ఇలా మన ప్రతి థింగ్ని కూడా మనం చూసుకుంటే ప్రతి థింగ్ కూడా దాని యొక్క అంశంతోనే అది సాగుతుంది. ఇప్పుడు ఫోన్ చూసుకున్నాం అండ్ సమ్ ఇంకొకటి ఒక మనం పెన్ను చూసుకుంటే పెన్ కూడా, పెన్ అనేది అదొక subject, type of subject. So అది దాని అంశంతో అది ఇప్పుడు సాగుతుంది. దాని అంశం ఏంటి? రాయడము. సో అది ఎవరి చేతిలో ఉన్నా ఎక్కడున్నా సరే అది రాయడమే, లేకుంటే అది అలా ఉంటుంది, లేకుంటే మళ్ళీ రాస్తుంది. ఇలా నిరంతరముగా తన యొక్క అంశంతో సాగుతుంది. అదే దాని యొక్క work, అదే దాని యొక్క లక్ష్యము. ఇప్పుడు మనం వేసుకున్న బట్టలు ఉన్నాయి, బట్టలు కూడా క్యారెక్టర్ ఉంది. అంటే దానికి ఫస్ట్ మనం ఏ థింగ్ అయినా సరే దాని పర్పస్ ఏంటి, అది ఏ పర్పస్తో అది కొనసాగుతుంది, అంటే ఏ పర్పస్తో అది ఉంది, అండ్ అది ఎలా అది నడుస్తుంది, అంటే ఏ పర్పస్ ఉందనేది దాని యొక్క పర్పస్ అనేది మనకు తెలుస్తుంది అది, రైట్? అంటే అది ఎటువంటి పర్పస్ గలది, సో దాని యొక్క పర్పస్తో ఈ విధంగా అది సాగుతుంది అనేది మనం చూస్తే మనలో చూసేటటువంటి ఆ ధోరణి, అంటే ఇటువంటి జ్ఞానము, విద్య మనకుంది. సో ఆ విద్యతో అంటే ఆ విద్యతో నువ్వు ఫస్ట్ మనం థింగ్స్ని మనం అర్థం అంటే వాటిని మనం చూడాలి. సరే, మనం చూస్తే ఎవ్రీథింగ్ కూడా మనకి ఎవ్రీథింగ్ కూడా వాటి వాటి క్యారెక్టర్స్తో వాటికి ఉన్నటువంటి అంశంతో అవి సాగుతున్నాయి. అండ్ సేమ్ నీవు కూడా నీ క్యారెక్టర్ ఏంటి, నీ అంశం ఏంటి, నీ అంశాన్ని నువ్వు దర్శించావా, నీ అంశంతో నువ్వు సాగుతున్నావా, లేకుంటే ఇతరులు చెప్పిన విధంగా సాగుతున్నావా, దేనికోసం నువ్వు సాగుతున్నావు? సో <clears throat> నీవు ఏ అంశంతో సాగుతున్నావు? నీ అంశం అంటే మన వ్యక్తిత్వం గురించి, ప్రతి ఇండివిజువాలిటీ వ్యక్తిత్వం గురించి, ప్రతి దానికంటే ఎవరికి అంటే ఎవరికి వాళ్ళు అంటే ఎవరికి కూడా వాళ్ళ గురించి అంటే నీ గురించి నీకు అసలు ఏం తెలియదబ్బా. నీకు ఇతరుల అంటే ఇతర అంశాల పట్ల నీకు ఇతర విషయాల టాపిక్స్ మీద నీకు ఫుల్ ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ ఫస్ట్ మన వ్యక్తిత్వం గురించి కానీ మన యొక్క సెల్ఫ్ గురించి ఎవరికి కూడా ఏది కూడా తెలియదు. అక్కడ జీరో.
అందుకనే మనం ఏ పని చేయాలనుకున్నా, మనం ఎలా సాగాలనుకున్నా, మనం జస్ట్ అనుకుంటాం. ఆ మూమెంట్లో మనం అనుకుంటాం, జస్ట్ నేను దీన్ని చేసేస్తారా అని మనం అనుకుంటాం. కానీ అక్కడ అడుగులు వేసేసరికి మళ్ళీ అక్కడ మనకి అది అవతలది ఆబ్జెక్ట్ అనేది మనకి అసలు అర్థం కాదు. ఎందుకంటే మనకు ఫస్ట్ మన క్యారెక్టర్ మనకి అర్థం కాలే కదా. మన క్యారెక్టర్ మనకి అర్థం కాలేటప్పుడు మన క్యారెక్టర్ని మనం దర్శించలేదు కనుక అవతల క్యారెక్టర్ కూడా మనకి దర్శనం అనేది, దాని యొక్క దర్శనం అంటే దాన్ని కూడా మనం దర్శించలేము. రైట్. సో ఇది అందుకనే ఇక్కడ అంటే ఈ లైన్లో అంటే ఈ పాయింట్లో ఈ టాపిక్లో ఇది కూడా ఇక్కడ మనం వివరణ ఇచ్చుకోవడం జరుగుతుంది. సో ఫస్ట్ మన పాయింట్, మన యొక్క క్యారెక్టర్ని, మన యొక్క నేచర్ని మనము దర్శించాలబ్బా, దర్శించాలి. మన యొక్క నేచర్ని మనము దర్శించాలి, తెలుసుకోవాలి. అక్కడి నుంచి కదిలితే అంటే ఇలా దర్శించిన దగ్గర నుంచి కదిలినటువంటి అడుగుకి కదిలినటువంటి అంటే కదులుతున్నటువంటి నేచర్కి, వ్యక్తిగతానికి అంటే వ్యక్తికి, ఆ మనిషికి తెలుస్తుంది. అప్పుడు అవతలది ఆబ్జెక్టివ్స్ అంటే తన యొక్క సంబంధాలు, ఆబ్జెక్టివ్స్, వాటి యొక్క క్యారెక్టర్స్, వాటిని దర్శించేటటువంటి అంటే వాటి యొక్క దర్శనం, వాటిని ఎట్లా దర్శించాలి, వాటిని అండ్ ఎట్లా దర్శించాలి అండ్ సేమ్ సో ఇది. సో అప్పుడు మనకి అంటే ఆబ్జెక్టివ్ని మనం అంటే మన యొక్క ఆబ్జెక్టివ్స్ యొక్క క్యారెక్టర్, వాటి యొక్క దర్శనం అంటే I mean నిన్ను నువ్వు దర్శించుకున్నాక ఆబ్జెక్టివ్ని దర్శించుకోవడం కూడా జరుగుతుంది. అంటే ఆబ్జెక్టివ్ క్యారెక్టర్ దర్శనం కూడా నీకు దర్శించుకోవడం అంటే వాటి యొక్క దర్శనం అనేది నీకు అంటే వాటిని దర్శకునే I mean వాటి యొక్క క్యారెక్టర్ దర్శనం అనేది మనకు తెలుస్తుంది. అనేది వాటి యొక్క క్యారెక్టర్ యొక్క అంటే వాటి యొక్క క్యారెక్టర్ దర్శనం దర్శించుకునేటటువంటి ఆ యొక్క స్టేటస్ అంటే ఆ యొక్క అంటే వాటి యొక్క నేచర్ని దర్శించేటటువంటి ఆ యొక్క నైపుణ్యము, ఆ యొక్క క్వాలిటీ కూడా మనకి ఎప్పుడు అంటే మనం రైట్గా చూసేటటువంటి అవే మనకు ఆ వే అనేది మనలో క్లియర్గా ఉంటుంది. దర్శించేటటువంటి ఆ యొక్క వే అనేది క్లియర్గా మనలో ఉంటుందని దీని యొక్క అర్థము. సో ఈ విధంగా అక్కడ అప్పుడు మనం ఈ విధంగా సాగితే అప్పుడు సరిగ్గా అంటే సరైన అప్రోచ్తో సరిగ్గా సాగడం జరుగుతుంది. సో ఎందుకంటే మన క్యారెక్టర్ మనకి అర్థమైంది, సేమ్ అవతల దాని క్యారెక్టర్ అది ఎలా నడుస్తుంది, అది ఎలా చేస్తే అది ఎలా జరుగుతుంది, సో అది దాని యొక్క నేచర్ ఎటువంటిది, దాని నేచర్కి సంబంధించినటువంటి అంటే దాని యొక్క అంశము ఎలా ఉంటుంది, ఆ అంశానికి సంబంధించినటువంటి ఇంకా దాని యొక్క రిలేటెడ్ సంబంధాలు ఏంటి, సో అది ఏ సంబంధాలతో అది సాగుతుంది, సో దానికి ఎటువంటి వాతావరణం ఉండాలి, సో అండ్ ఇలా మొత్తం మనకి అంటే మన యొక్క వాతావరణం, మన యొక్క వ్యవస్థ, మన యొక్క అంటే నీ యొక్క వ్యవస్థ, నీ యొక్క స్టేటస్, నీ యొక్క వ్యవస్థ, వాతావరణం నీకు సరిగ్గా తెలిసిన అంటే నీ యొక్క అది దర్శనం అయినప్పుడు, దర్శించుకోవడం జరిగినప్పుడు అప్పుడు సేమ్ ఆబ్జెక్ట్ని కూడా నువ్వు అప్పుడు అలానే చూస్తావు. అప్పుడు అలానే ఆబ్జెక్ట్ను దర్శించడం జరుగుతుంది. అప్పుడు అది తెలుసుకోబడుతుంది. అప్పుడు అది I mean తెలుసుకోబడిందంటే అర్థము సాధించబడిందని. అప్పుడు అక్కడ ఒక అంటే అప్పుడు అక్కడ ఏక ప్రవాహం అనేది అంటే ఉన్న కలిసి ప్రవహించడమే ఉంటుంది. అక్కడ ఏక ప్రవాహం అనేది సాగుతుంది. దేని పరిమళంతో అది అంటే కలిసిపోయి ఇక ఏకంగా సాగడం అనేది జరుగుతుంది. సో చూడండి ఎంత అద్భుతం ఇది. సో సరిగ్గా మనం అర్థం చేసుకోవాలి దీన్ని. అర్థం చేసుకునేటటువంటి జ్ఞానం కనుక మీలో ఉంటే, అంటే జ్ఞానం ఉంది, విద్య ఉంది మనలో, విద్యతో మనం సరిగ్గా చూస్తే మనకి అర్థమవుతుంది, తెలుస్తుంది what is what అనేది. యా, కమింగ్ బ్యాక్ టు మళ్ళీ ఇంకా వర్క్ని మనం చేస్తాను, నేను ఇది చేస్తాను చేస్తానని మనం అందరం కదులుతాము. దానికంటే ముందు నీ వ్యక్తిత్వాన్ని నువ్వు దర్శించు. అండ్ సేమ్ ఎటువంటి వర్క్ని చేయాలనుకుంటున్నావు, ఆ వర్క్ యొక్క క్యారెక్టర్ ఏంటి, అండ్ ఆ వర్క్ యొక్క పరిధి ఏంటి, దాని యొక్క వాతావరణం, దాని యొక్క వ్యవస్థ ఏంటి, దాని యొక్క సంబంధాలు ఏంటి, అది ఏ సంబంధంతో అది సాగుతుంది, అది ఎలా నడుస్తుంది, అండ్ దాని యొక్క పరిధి అంటే నీ పరిధి ఏంటి అండ్ దాని పరిధి ఏమిటి, ఎంత అంటే దాన్ని మళ్ళీ <clears throat> వర్క్ని నువ్వు ఏ ఏ ఏ విషయాలకి నువ్వు దాన్ని లింకప్ చేస్తున్నావు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం చూసుకుంటే వర్క్ని, I mean నీ యొక్క వర్క్ అంటే అదో నేచర్ అబ్బా, అది హృదయము, అది అన్నిటికీ అతీతంగా అది ఉండాలి, సాగాలి. మనమందరము అంటే ప్రతి వ్యక్తి కూడా, ప్రతి వ్యక్తిగతంగా ఇప్పుడు ఎలా ఉందంటే, ఇది వస్తే నేను ఇది చేస్తాను, అది వస్తే నేను ఇది చేస్తానని మనము వర్క్ని మనము ఏవేవో దాన్ని అంటే దాన్ని ఏం చెప్తాం అంటే కొన్ని రకాల భావనలకి మనము అంటే కొన్నిటిని మనం అంటే కొన్నిటి కోసము అంటే ఇది వస్తేనే అంటే దీనికోసం నేను దీన్ని చేస్తున్నాను అని మనం వర్క్ని మనం అంటే నువ్వు చేయాలనుకున్నటువంటి వర్క్ని, నువ్వు సాగాలనుకున్నటువంటి వర్క్ అంటే అంశాల అదే నీ జీవనం సాగేటటువంటి నీ యొక్క జీవన అంశాలను నువ్వు ఏవేవో వాటికి నువ్వు అర్పించే అంటే ఏవేవో వాటి కోసము ఇలా ఉండాలి అలా ఉండాలని వాటి యొక్క కోర్ని నువ్వు డిస్టర్బ్ చేయడం జరుగుతుంది. వాటి యొక్క కోర్ని నువ్వు అపవిత్రం చేయడం జరుగుతుంది. ఏవేవో వాటికి వాటిని అంటించుకోవడం జరుగుతుంది. తద్వారా అక్కడ అది సరిగ్గా జరగదు. అంటే సరిగ్గా జరగదు I mean అవి ఎట్లనే ఉంటాయి, బట్ నీవు సరిగ్గా సాగలేవు. నీ ప్రవాహం అనేది, నీ కదలిక అనేది సరిగ్గా సాగదు. నీలో ఇటువంటి ఒక నీచపు ఒక బుద్ధి, ఒక అపవిత్ర భావన, తక్కువ ఎక్కువలు అండ్ ఇది అది అని ఎటువంటి అంటే ఒక సమత్వంతో సాగేటటువంటి సమత్వంగా సాగే నేచర్ నీలో లేదని, నీలో లేకపోతే అక్కడ అది సాగదు. అది కొంతవరకే అది సాగుతుంది. అంటే ఆ కొంతది కూడా దేనికోసమో ఏవేవో అంటే ఏవేవో ధారణలతో అంటే కొన్ని విషయాలకు మళ్ళీ అంటే కొన్ని విషయాలను అక్కడ లింక్ చేసి వాటి కోసం దాన్ని నువ్వు సాగించడం అంటే వాటి కోసం ఆ వర్క్ని నువ్వు చేయడం జరుగుతుంది. సో అక్కడ అవి నువ్వు అనుకున్నది అంటే నువ్వు ఏటి కోసమైతే నువ్వు కదులుతున్నావో, ఏటి కోసమైతే నువ్వు దాన్ని చేస్తున్నావో అక్కడ అది రాకపోతే, అక్కడ అది జరగకపోతే మళ్ళీ నువ్వు అక్కడ నువ్వు మళ్ళీ నీలో గందరగోళము, మళ్ళీ నీలో ఒక తక్కువ సేమ్ సరిగ్గా జరగలేదు అని నీలో మళ్ళీ <clears throat> అక్కడ నెగిటివిటీ అనేది నీలో మళ్ళీ ఇక్కడ ఏర్పడుతుంది, నీలో మళ్ళీ వస్తుంది. ఇలా ప్రతి అంటే ఈ విధంగా సాగే అందరిలో కూడా ఈ విధంగానే లైఫ్ అనేది అంటే అది ఒక ప్రవాహంలో అది సాగదు. అది ఎలా అంటే నిరంతరం అది మారుతుంటుందన్నమాట. నిరంతరం మారేది కూడా ఎప్పుడు కూడా అది హ్యాపీగా, I mean నిరంతరం మారేది నిరంతరం మారేది నిరంతరం మారే చోట ఏది కూడా సరిగ్గా జరగదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అతను కూడా సరిగ్గా ఉండడు. నిరంతరం నిత్య నూతనంగా అంటే నిరంతరము అన్నిటికీ అతీతంగా తన అంశంతో తన నేచర్తో సాగగలిగేవాడు. అక్కడ ఏది కూడా అక్కడ డిస్టర్బ్గా ఉండదు. అక్కడ ఏం చేయాలో ఎలా చేయాలో కూడా అతను అక్కడ తెలుసుకోవడం జరుగుతుంది. సో అటువంటి విద్యతో ఆ ప్రవాహం అనేది ఉంటుంది, ప్రవాహం సాగుతుంది. సో ఇది సో ఈ విధంగా మనం చేయాలనుకున్నటువంటి చేసేటటువంటి వర్క్కి సంబంధించినటువంటి ఆ work యొక్క నేచర్ని, దాని యొక్క వ్యవస్థని మనము చూడాలి, తెలుసుకోవాలి, అంటే అర్థం చేసుకోవాలి. పై అది తెలుసుకోబడుతుంది, పై అది సాధించబడుతుంది. అండ్ సేమ్ నీ నేచర్ని నువ్వు దర్శించాలి. అప్పుడు నీకు work నేచర్ కూడా నీకు తెలుస్తుంది. అంటే work అంటే ఏంటో నీకు అప్పుడు తెలుస్తుంది. Work వేరు కాదు, నువ్వు వేరు కాదని తెలుస్తుంది, నువ్వే work అని తెలుస్తుంది. అప్పుడు అక్కడ నిరంతర ఆనందమయ, నిరంతర ఆనందమయ ప్రవాహము, నిరంతర ఆనందమయ విద్యమయ నిత్య నూతన ప్రవాహము, ఆహా, ఇలా ఎన్నో రకాలుగా ఉందని చెప్పుకోవచ్చు. చైతన్య రథము సాగిపోతుంది. అంటే నిరంతర నిత్య నూతన చైతన్య రథ ప్రవాహం అనేది సాగుతుంది. ఇది రైట్ మరి. సో ఇది దేనికి సంబంధించినటువంటి ఈ అంశానికి సంబంధించినటువంటి వివరణ. సో ఇంకా మళ్ళీ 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 మనం పంచుకుందాము, తెలుసుకుందాము, మళ్ళీ మళ్ళీ పంచుకుందాము మరిన్ని విషయాల గురించి, మన జీవన అంశాల గురించి. రైట్ మరి.